ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల ప్రముఖ డాక్టర్లు doctor B Kotireddy, doctor P Jhansi గార్ల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఏకైక మహిళా డిగ్రీ కళాశాల మీ మా ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల, అద్దంకి రోడ్డు, దర్శి. మా కళాశాల ప్రత్యేకతలు: అతి తక్కువ ఫీజులతో అత్యున్నతమైనటువంటి విద్య మరియు హాస్టల్ సదుపాయం. డిగ్రీ విద్యతో పాటు అర్థమెటిక్, రీజనింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు జీకే నందు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ విద్యార్థులకు స్కాలర్షిప్ సదుపాయం కలదు. ఇంటిని తలపించే భోజన వసతి, 24 గంటలు అందుబాటులో ఉండే మేనేజ్మెంట్, లైబ్రరీ మరియు కంప్యూటర్ ల్యాబ్ సదుపాయం కలదు. Offering courses: BSc, BZC, BCom all branches. 9676566450.
నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా 54వ వర్ధంతి సందర్భంగా దర్శిపట్నంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన సభలో పలువురు దళిత ప్రజా సంఘాల నాయకులు పాల్గొని నివాళులర్పించారు. దర్శి ఎంపీపీ గోళ్లపాటి సుధారాణి అచ్చయ్య, వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త doctor CH Varaprasadarao, MEO B Ramadevi, సంఘ సేవకులు జీవి రత్నం, దళిత సేన నాయకులు ప్రేమ్ కుమార్, గోవింద ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కన్న తల్లిదండ్రులను స్నేహితులు బంధువులు కానరారు తుది. ఎండవచ్చునది ఎనుగెండవచ్చునది అదే యశస్సు, అదే సత్యము. పొదలిపోయెను సామ్రాజ్య వైభవము. చెదరిపోయిరి అర్ధాంగి. భవదయ గాత్రలఖనా.